ఇప్పుడు కొత్తిమీర.
అట్లా అట్లా కాదే అమ్మా, నా అమ్మ, నా కోపం వచ్చేది ఏంటంటే నువ్వు కెమెరా దించినప్పుడే కోపం వస్తుంది. హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత మళ్ళా వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి ఈవినింగ్ టైం 4:05 అయింది. ఇది మిర్రరు మార్చేసినాము, ఇది మార్చేసినాము గడియారము. పాత గడియారం వచ్చేసి నా రూమ్లో ఉంది. ఇది వచ్చేసి మా మరిదికి మ్యారేజ్ గిఫ్ట్ వచ్చింది. సో ఇది పెట్టేసుకున్నారు వాళ్ళు. అందుకే పెద్దగా టైం అనేది రౌండ్ కనపరాదనమాట. ఈ ఎలువ వెయ్యిలో ఓలో వచ్చింది కాబట్టి క్లాక్ అంత చిన్న స్పేస్లో కనపరాకాలంటే బయట నుంచి కనపరాదనమాట. మా క్లాక్ అయితే బయట నుంచి బాగా కనిపించేది. ఎప్పుడైనా మీకు టైం చూడండి, 7 అయింది, 9 అయింది, 12 అయింది అని చెప్పడానికైనా బాగా కంఫర్ట్గా కన్వీనియంట్గా ఉండేది. బట్ ఇప్పుడు అది లేదనమాట. పర్లేదు, ఏం కాదు, అనే దాంట్లోనే అడ్జస్ట్ అయిపోవడమే బ్రతుకు. మా అవ్వ రీసెంట్గా చేయించాడు మా మామ ఫోటో. అప్పుడు లేదు కదా, అప్పుడు వీడియోస్లో లేదు కదా. ఇది వచ్చేసి పవర్ బ్యాంక్ ఛార్జింగ్ పెట్టేసినాము. సో ఈరోజు అరగాడు వస్తాడు స్కూల్ నుంచి. సో ఆడికి సామాన్లు కడిగినాము. మీకు చెప్పలేదు కదా వీడియోలో, ఆ రోజు మేము సింక్ కూడా పెట్టించామన్నమాట. వీడియోలో చెప్పలేదు కదా ఆ రోజు. సో ఆడు స్కూల్ నుంచి వచ్చే లోపల ఆడికి పాస్తా చేయాలి. కొంచెం షేర్ చేసుకుంటాను వాడిని కూడా ఈరోజు, ఎందుకంటే ఆడ స్కూల్కి వెళ్ళిన రోజు నా ఏడుపు ఉంది చూసారా, అప్పటికి నేను వీడియో అట్లా పడుతుంది సెల్ అనమాట. బేబీ వచ్చినట్లుంది, పాప వచ్చినట్లుంది. పాపతో తీపిద్దామా వీడియోలు. ఎవరు
నేనేమా
బాగున్నావా?
బ్యాలెన్స్.
అంతా ఏం లేట్ అయింది? 3:40, 3:50కే కదా స్కూల్, 3:30కే కదా స్కూలు.
Extra class.
ఓ ఏ క్లాసు?
All classes.
ఎందుకు ఎక్స్ట్రా?
ఏమో.
పాస్తా చేస్తా.
ఓకే.
పాస్తా చేయాలంటే నువ్వు వీడియో తీయాలి.
ఓకే.
పాస్తా చేయాలంటే వీడియో తీయాలి. దాంతో పాస్తా ప్యాకెట్ ఉంది అందుకు.
నేను
దాన్ని మూత మళ్ళీ.
నువ్వు బాగున్నావా అన్నావు కదా, బాగానే గబ్బు కొడతాను.
మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు పాస్తా విత్ మ్యాగీ మసాలా కూడా తెప్పించి.
గబ్బు కొడతాను.
ఛీ ఛీ,
నేను ఎంత హైట్ అయిపోయినాను. నేను ఇప్పుడు 7th class.
Call KG 250 grams అనుకుంటా ఇది.
50 grams.
ఏ క్లాసు 30 రూపీస్ డీమార్ట్.
DMart.
దిగు, ఒక కప్పు తెప్పు, కప్పుతో కొలిసేస్తాను నీకు అరుగాడికి.
Okay.
ఎంత సంతోషమో స్కూల్ నుంచి వస్తాను ఏదో ఒకటి చేస్తే.
మామ చూడు,
అది కింద తక్కువ ఉంటుంది.
ఇది
పోయి బట్టలు చేంజ్ చేసుకుని రా లోపల. స్ప్రింగ్ అనమాట. నార్మల్ ఉంటుంది కానీ నార్మల్ ఉంటుంది. ఎలా ఉంటుంది నార్మల్, ఇది జీడిపప్పు షేప్లో ఉంటుంది కదా, అది ఇష్టం లేదు మాకు. స్ప్రింగ్ పాస్తానే ఇష్టము. మళ్ళీ నైట్కి వంట చేయాలి, చేసేప్పుడు చూపిస్తానే.
మమ్మీ నేను మార్చేసుకున్నా.
ఇదైతే ఆయిల్ మొన్న వడలేసినది, సో అందుకే మీకు అలా కనబడుతోంది. మేబీ మార్చినావా బట్టలు? ఓకే ఓకే చేస్తాను, త్వర త్వరగా చేసేస్తాను.
ఆయిల్ ఏంటి మా ఇంట్లో బుడగలు బుడగలుతుంది.
ఇవి మొన్న పెళ్ళిళ్ళు మిగిలినట్టు అనమాట, ఇంకా మాకు వేయడానికి అవి లేవన్నమాట, అందుకే వేయలేదు. ఇంకా పాస్తాకి క్యారెట్ వేస్తా. ఓకే,
మనం వస్తామా carrot? Please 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 please.
నువ్వేం కోయొద్దు కానీ చెప్పేది విను. So go bye.
అమ్మా
ఏంది అయ్యేది ఇప్పుడు స్టార్ట్ చేస్తాను.
పాస్తా.
లైటర్ చూడండి ఎంత పెద్దగా ఉందో. నేను ఎప్పుడు లైటర్ గురించి చెప్పలేదు కదా, రీసెంట్గా తెచ్చినాను అనమాట. ఇట్లా పెట్టి కొడితే షాక్ కొడుతుంది అనమాట వేళ్ళకి, అందుకే ఇంత దూరం నుంచి అట్లా వెలిగిస్తాను అనమాట లైటర్తో. చేస్తా ఇప్పుడు. అబ్బి రాలే ఇంకా?
ఇంకా రాలే. అదేంటిది మా స్టవ్ మీద వాసన పడేస్తుంది.
అప్పుడే చేయండి వాసన.
అది కాదు, అగ్గి ముట్టించేటప్పుడు వాసన, అది నచ్చుతుంది నాకు.
క్యారెట్ ఇంకా ఆనియన్ ఈక్వల్గా వేసిన ఈక్వల్గా తినాలి. క్యారెట్ ఆనియన్ రెండు తినాలి.
ఓకే ఓకే, ఫ్లాష్ ఆన్ కరు.
ఫ్లాష్ క్యారెట్ ఎంత హెల్త్ మంచిదో ఆనియన్ కూడా అంతే హెల్త్కి మంచిది. ఎందుకు మీరు ఆనియన్ తినరు నా ఎలా అడుగుతా చెప్పండి?
మా ఎందుకు నీకు భయం నూనె అంటే నాకు తెలియక అడుగుతా చెప్పు.
అందుకే భయం, అందుకే నీకు ఆనియన్ అంటే ఇష్టం లేదంటావు అంతే కదా. ఏముండాలి నాయన పిల్లోళ్ళు, ఈ కాలం పిల్లోళ్ళా మీరు?
బాగానే మా వచ్చిండు వచ్చిండు. దా దా.
అరుణేనా? అరుణేనా?
రోజు ఊరు బయట
ఆ?
ఊరు బయట అడుగుతాడు.
ఎవరు నానా?
నువ్వే.
ఏమన్నా?
ఎందుకు నువ్వు రాలే? నాయబన్నాడు.
నాయపండి
నాయబన్న రాలే, స్టడీ ఉండడు.
స్టడీకి ఉండడా? ఆ, ఇది ఇప్పు ఇది ఇట్రా. బంగారు, స్కూల్ పోయి వచ్చినావా? ముద్దు పెట్టు, ముద్దు పెట్టు. ఓ సందీపు.
ఇదో నాయకందనాలు పుట్టాను.
ఆ. పాస్తా తింటావా? తింటావా పాస్తా? చేసిన తర్వాత పెడుతున్నాను అంతే. ఆ? బట్టలు మార్చుకో, పాస్తా తిందు. I love you.
చూడు మరి, మన డ్రెస్ ఏం ఆపుకోలే.
మాపుకోలే, డ్రెస్ ఏం ఆపుకోలేదే నువ్వు. కాదు, నాయబన్న స్టడీకి ఉన్నాడా? నువ్వు వ్యాన్ ఎక్కినవా? ఏమ ఏడ్సలా? ఆ, ఇంటికి పోన్నాడా నిన్ను? అన్న ఎక్కించినాడా వ్యాను? ఎక్కించినా? ఆ?
సందీప్ అన్న ఎక్కించిండు.
సందీప్ అన్న ఎక్కించినాడా? సరే అయితే.
సందీప్ అన్న కూడా వచ్చిండు.
బట్టలు మార్చుకో, పాస్తా తిందు, ఓకే?
మా దామ ఇచ్చేసి వస్తా ఆయనకి.
వస్తాడులే వాడు. బట్టలు మార్చుకో. ఆ షార్ట్ బాడీ అది.
షార్ట్ బాడీ ఇయ్యాలా? ఓకే, ఇట్లా తీసాము.
ఇంకా నాలుగేళ్ళు ఏం చేస్తావు?
అయ్యో, వద్దులే. ఇది షర్ట్. అరే, తీసుకురా అరు.
అమ్మా.
ఇది కావాలా? తీసుకో. అమ్మే, ఏం సిగ్గుపడుతున్నావు? వీడియోలో పడ్డానికి సిగ్గుపడుతుండు.
మంతట. 2 మినిట్స్ అయిపోయింది. 2 మినిట్స్, 2 నిమిషాలు ఉండండి.
మ్యాగీ మసాలా రామా అది.
ఇది వేస్తాను, ఇది వేస్తే పైకి ఇది వేస్తాను, ఇది వేస్తే బాగుంటుంది.
మసాలా. అదే మా
అట్లా ఆయిల్ వేసినాం కదా మనం, అట్లంటే వస్తుంది.
ఆయిల్ అయిపోకుండా మమ్మ.
ఆయిల్ వేయకుంటే ముద్ద ముద్ద అయిపోతుంది. తింటావా అరుణ పాస్తా?
మాది ఎట్లుంది అంటే మా ఇందాక అది ఉంటుంది.
కేక్ లాగా ఉంది.
కేక్ ఇసుకతో చేస్తారు చూడు, కేక్ అట్లుంది. వాళ్ళు ఇసుకతో చేస్తే మనం పాస్తాతో చేస్తాం.
ఇప్పుడు కొత్తిమీర.
అట్లా అట్లా కాదే అమ్మా, నా అమ్మ. నాకు కోపం వచ్చేది ఏంటంటే నువ్వు కెమెరా దించినప్పుడే కోపం వస్తుంది. అరుదా, చిట్టిదా. ఆ? ఫ్రిడ్జ్లో ఏముంటాయి? ఇడిగిరా చిట్టి, అడుగు. నువ్వు ఇట్లా సైడ్ రా చెప్తా. నువ్వు, నీకు పాస్తా వద్దా? ఆ? పాస్తా వద్దా? వద్దు, తినుదా. మళ్ళీ పాలాయన వచ్చి పోయించుకుంటారా?
మసాలా ఎక్కువ వేస్తే నేను తినలేను, మంట ఉంటుంది.
మసాలా తక్కువ వేసినలే నాన్న, కూర్చో కూర్చో. ఇది నీకు, ఇది అక్కకి. ఆ?
కొంచెమేనా?
నువ్వు తిను, మళ్ళీ ఇదంతా పెట్టుకుందువు, సరేనా?
ఎందుకు?
తేమా చిట్టి, తిందురా. స్పూన్ వద్దు, చేతి వద్దు ఇట్లా.
వద్దు.
ఆ? ఆ?
స్పూన్ కావాలి.
ఆ? ఆ? పుదీనా కాదు, కరివేపాకు, కొత్తిమీర. తినండి.
సూపర్ ఉంది మమ్మీ.
బాగుందా? తినండి. నువ్వు తిని చెప్పు ఎట్లుందో. అరు, బాగుంది.
చేసిన. అమ్మా, అర్మాన్ గాడు హోంవర్క్ చూడు రాసినాడు.
ఆ? హోంవర్క్ రాసినాడా అర్మాన్? హోంవర్క్ రాసినావా?
రాయలేమ్మా, ఇట్టంటే రాసిన, ఇట్ట చుక్కలు పెట్టించింటే బాగా రాసినాడు.
ఆ? బిగించోలా? ఏం బిగించోలు? వద్దు, కాదురా బాబు, ఇటు. ఎందుకు? ఎందుకు? ఎవరు అడిగింది? ఇది రాయలేదారు?
అమ్మో, ఇది మా.
బాగా రాసినాడే అర్మాను, సూపర్గా రాసినాడే. అరు, అంగడి పోయి కొనుక్కొచ్చుకోపో నాన్న. నీకు నేను లెక్కిచ్చింలా, కొనుక్కొచ్చుకోపో, సరేనా?
యాడుంది?
ఆ?
బల్లోనే కొనుక్కున్నా.
బల్లోనే కొనుక్కున్నావా? నేను ఇస్తారా. నువ్వు హోంవర్క్ రాసినందుకు దో బ్యాగ్లో పెట్టుకో.
నేను రాపిచ్చినందుకు.
నువ్వు యాడ రాపిచ్చినావు?
ఈ చుక్కలు దిద్దిచ్చినందుకు. హోంవర్క్ వాని చేత రాపిచ్చినందుకు.
దారు, ఇదో కొనుక్కొచ్చుకోపో. నువ్వు అక్క కొనుక్కొచ్చుకోపోండి.
అమ్మా, పోపు డబ్బాలు, పోపు డబ్బాలు. నేను పెట్టిస్తలే. అరు,
ఇందో. నువ్వు 10, అక్క 10. ఓకే?
ఇంకా బుక్ ఏది? మా, ఏం చేసినావు?
చేసిన, ఏం చేసినానంటే కాన్సర్కాయలు తాలింపు చేసిన. డాడీ క్యాన్సర్కాయలు తాలింపు, క్యాన్సర్ చేయి, కాన్సర్కాయలు
కాన్సర్ క్యాన్సర్ కాన్సర్
కాన్సర్కాయలు తాలింపు రసానికి వేసిన పొయ్యి మీద. అన్నం పెట్టాలా, అన్నం కడిగి పెట్టాలా,
మా అది చేయి కాలేమా అది
కాలే, బియ్యం కడిగి పెట్టాలా.
బియ్యం
ఇప్పుడు కాలింది, వీటన్నీ ఇప్పుడు కాలింది. ఇంకా ఈ సింకులో సామాన్లు ఉన్నాయి కడగాలి.
బాసన్లు.
ఆ? ఏం తీసుకునింది? మొత్తానికి ఈ పని అయితే అయిపోయింది అనమాట ఈరోజు. అంతా క్లీన్ చేసుకున్నాను, వండినాను. ఇది వచ్చేసి రసము, కాకరకాయ తాలింపు, రైస్ పెట్టా. చెయ్యాలి మళ్ళీ నిదానంగా నిబ్బరంగా స్నానం చేసి చేస్తాను. సో అదనమాట ఈరోజు వ్లాగ్. కంటిన్యూగా చేయాలనుకుంటున్నాను, సపోర్ట్ చేయండి, ఓకేనా? Bye bye.